Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం అందరికీ. వాళ్ళు మనతో పాటు మన స్టూడియోలో అనంత్ శర్మ గారు ఉన్నారు. నార్మల్గా మనం చూసుకున్నట్లయితే చాలా మంది జనరల్గా అనేది ఏంటంటే ఈ పిల్ల లేకపోతే ఈ పిల్లోడు పుట్టిన తర్వాత అరే వాళ్ళ పేరెంట్స్కి బాగా కలిసి వచ్చిందిరా, వాళ్ళ తల్లిదండ్రులు చాలా చాలా గొప్ప స్థాయిలో ఉన్నారు, చాలా మంచి అష్టైశ్వర్యాలతో ఉన్నారు అని అంటూ ఉంటారు. లేకపోతే అరే ఈ బాబు లేకపోతే ఈ పాప పుట్టంగానే వాళ్ళు అమాంతం ఒక స్టేజ్లో పడిపోయారు అని కూడా వింటూ ఉంటాము. సో ద్వాదశ రాశుల వారికి అసలు ఫస్ట్ పిల్లలకి పేరెంట్స్కి కనెక్షన్స్ అనేవి కామన్, కానీ పిల్లల రాశికి పేరెంట్స్ రాశులకు కూడా కనెక్షన్ ఉంటుందా లేదా అని ఒక్కసారి గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు. గురుగారు, ఇప్పుడు మనం కామన్ గా చూసుకుంటే చాలా మంది అంటూ ఉంటారు కదా, ఇప్పుడు పేరెంట్స్ కి పిల్లలకి నార్మల్ కనెక్షన్ ఉంటుంది, పేగుబంధం ఏదైతే ఉందో అది కనెక్షన్ లోనే ఉంటుంది. కానీ చాలా మంది ఏమంటారంటే ఈ ఒక్క బేబీ పుట్టాక లైఫ్ మొత్తం టర్న్ అయిపోయిందిరా అంటూ ఉంటారు. దాని మీద ఒకసారి వివరించండి.
అమ్మా, నువ్వు అడిగిన ప్రశ్న చాలా బాగుంది. దానికి అర్థం ఏంటంటే ఈవేళ పిల్లలకి తల్లిదండ్రులకి జాతకాలను బట్టి ఉంది రకరకాలుగా.
ఓకే.
ఒక్కొక్క పిల్లాడు పుడితే తల్లిదండ్రులు కలిసి వస్తుంది, ఒక్కొక్క అమ్మాయి పుడితే మేషరాశిలో పుట్టిన వాళ్ళు కొంతమంది తల్లిదండ్రులు కలిసి రారు. అలాగే ఈ రాశుల్లో ఎంతమందికి కలిసి రాదంటే అశ్విని నక్షత్రం మేషరాశి, భరణి నక్షత్రం మేషరాశి, ఇలాగే సింహరాశి, మకర రాశి, ఇలాగా కొన్ని రాసుల వాళ్ళకి తల్లిదండ్రుల వల్ల పిల్లల వల్ల తల్లిదండ్రులకు ఇబ్బంది రాక తప్పదు.
ఓకే.
అలా అని చెప్పేసి ఆ రాశి వాడు పుట్టిన ఐశ్వర్యం కలిసి రాదా అంటే కలిసి వస్తుంది, కానీ వీళ్ళు వాళ్ళ చెప్పు చేతల్లో ఉండరు. అలాగే ఒక జాతకుడు పుడితే తండ్రికి కొడుక్కి జాతకం విమర్శించాలి, కూతురికి తండ్రికి విమర్శించకూడదు ఎప్పుడు కూడా.
ఓకే.
ఇప్పుడు మేషరాశి జాతకుడు పుట్టాడు, భరణి నక్షత్రం అశ్విని నక్షత్రంలో పుట్టాడు. ఆ తండ్రి జాతకాన్ని కొడుకు జాతకానికి ముడిపెట్టాలి ఎప్పుడు కూడా. కూతురిది లెక్క చేయండి.
ఓకే.
ఎందుకని అక్కడ తండ్రికి బట్టి జాతకం కొడుకు చూడాలి, కొడుకు జాతకాన్ని బట్టి తండ్రికి చూసుకోవాలి. ఒకవేళ ఇంట్లో ఇబ్బందులు వస్తున్నాయి, ఎవరి వల్ల వస్తున్నాయి, కొడుకు వల్ల తండ్రికి ఇబ్బంది వస్తుందా, తండ్రి వల్ల కొడుకు ఇబ్బంది వస్తుందా అని దాంట్లో చూడవలసి వస్తే అప్పుడు తండ్రి వ్యక్తిగత జాతకాన్ని చూసుకోవాలి.
ఓకే.
ఎందుకు ఈ ఇబ్బందులు వస్తున్నాయి మా ఇంట్లో, వీడు వచ్చిన దగ్గర నుంచి నాకు ఎందుకు ఈ కష్టాలు వస్తున్నాయి అని విమర్శిస్తున్నకి తండ్రి జాతకంలో ఏదైనా ప్రాబ్లం ఉంటే కొడుక్కి ఎఫెక్ట్ ఇస్తుంది పక్కా.
అవును.
ఓకే.
షూర్. అలాగే అమ్మ ఇంకపోతే భరణి నక్షత్రం కృతికా నక్షత్రంలోకి వస్తులోకి వృషభ రాశిలోకి వస్తులోకి వృషభ రాశి వాళ్ళ పిల్లలు కూడా పుట్టిన వాళ్ళు కొంతమంది లక్ష్మీ కటాక్షం విపరీతంగా ఉంటుంది, శుక్రుడు అధిపతి కాబట్టి. అలాగే వృషభ రాశిలో మగ పిల్లలు పుట్టినా ఆడపిల్లలు పుట్టినా కూడా ఆ ఇంటికి లక్ష్మీదేవి ఆడపిల్లే కానీ ముందు పుడితే లెక్క ఏమిటంటే ఆ తల్లిదండ్రులు ఎంతో చక్కగా ఉంటారు, సంతానం సుఖ సౌఖ్యాలతో వర్ధిల్లుతూ ఉంటుందని అదొక శాస్త్రం.
ఓకే. ఓకే.
అలాగే అందులో కూడా తేడా పాఠాలు జరుగుతూ ఉంటాయి. ఒకటి ఏమంటే మా పిల్లలు ఎదుగొస్తున్నారు, ఎక్కడ ఏ రకంగా చేసినా కూడా వీళ్ళ చదువు సంధ్యల్లో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, ఏమిటి దీనికి కారణం అంటే అక్కడ వీళ్ళ వ్యక్తిగత జాతకాలు చూసి చెప్పాలి.
అవును.
ఎలాగా నా కొడుకు ఎదుగొచ్చాడు, చదవడు, పెంకుదనంగా రోడ్ల మీద తిరుగుతున్నాడు అంట్లోకి అక్కడ జాతకానికి వెళ్ళిపోవాలి. ఆయన పుట్టిన టైము డేట్ ఆఫ్ బర్త్ చూసి చక్రం చూసి ఏం నడుస్తుంది, శని మహాదశ, రాహు మహాదశ, చంద్ర మహాదశ, లేకపోతే శుక్ర మహాదశ, బుధ మహాదశ, ఇన్ని రాశుల్లో ఏ దశల్లో ఈ అబ్బాయికి నష్ట తల్లిదండ్రులకు ఇబ్బంది పడుతుందంటే మూడు వాటికి ఇబ్బంది కలుగుతుంది.
శుక్రమహాదశ.
ఏమిటయ్యా, శని మహాదశలో చాలా ట్రబుల్ పడతారు తల్లిదండ్రులు కొడుకు జాతకంలో. అలాగే రాహు మహాదశ వస్తే ఇంకా ట్రబుల్ పడతారు, ఆ అబ్బాయికి యాక్సిడెంట్లు అవ్వచ్చు, రకరకాల ఇబ్బంది అవ్వచ్చు, లేకపోతే వేరే వేరే ఎవరితోటైనా అమ్మాయిలతోటి ఇబ్బందులు వీళ్ళకి ఇబ్బందులు కోరి తీసుకురావచ్చు, లవ్ అఫైర్లో పడవచ్చు, రకరకాల ఆ దశలు అలా ఏడిపిస్తూ ఉంటాయి తల్లిదండ్రులు.
ఓకే. అవును. ఓకే.
అందువల్ల కూడా తల్లిదండ్రులు క్షోభపడుతూ ఆ అబ్బాయికి తగిన దానికి చేయవలసిన జపాలు కానీ హోమాలు కానీ లేకపోతే తెలుసున్న జ్యోతిషుల దగ్గరికి వెళ్ళి నా కొడుకు జాతకం ఏమిటండి, దాని పరిష్కారం ఏంటి, రెమెడీ ఏమిటి దీనికి అనేది పాయింట్.
అవును. రెమెడీ.
అలాగే ఇంకా మిథున రాశి వచ్చేసరికి మిథున రాశి అంటే మృగశిర నక్షత్రం అవచ్చు, పునర్వసు నక్షత్రం అవచ్చు, ఆరుద్ర నక్షత్రం అవచ్చు. ఇందులో ఏ మిథున రాశిలో పుట్టినా సరే వాళ్ళకి పుట్టిన తల్లిదండ్రులకి ఎంతో అదృష్టం. ఆడ మగ ఎవరైనా సరే పుట్టుకలోంచి వీళ్ళు కూడా శ్రద్ధాపత్తులతో ఉంటారు, అల్లరి చిల్లరగా ఉంటారు.
ఓకే.
ఎక్కడో 1000కొక్కళ్ళు ఇద్దరు ఉంటారు కాదన్న, కానీ పూర్తిగా వీళ్ళు చదువు సంధ్యల మీద ఎక్కువ చూపిస్తారు. తల్లిదండ్రులు అంటే ప్రేమాభిమానాలు చూపిస్తూ ఉంటారు. చెప్పినట్టుగా చక్కగా తల్లిదండ్రులకు అనుకూలమైన పద్ధతులు ఆడైనా మొగైనా చక్కగా ఉంటారు.
ఓకే.
అలాగే కర్కాటక రాశి దగ్గరకు వస్తున్న పెంకితనం, ఆడైనా మొగైనా తల్లిదండ్రులు మాట వినరు, చెట్ట అయితే అమ్మాయి ఇంట్లో చెప్ప చేయకుండా డబ్బులు ఉన్న వాళ్ళ చెప్పకుండా ఇంట్లో పట్టుకుపోవడం, రోడ్డు జొలాయిలుగా తిరగడం అనేక రకాలుగా జరుగుతూ ఉంటే కర్కాటక రాశి వల్ల కూడా తల్లిదండ్రులు విపరీతమైన ట్రబుల్స్ ఉన్నాయి. ఇకపోతే సింహరాశి, సింహరాశి మకా నక్షత్రం 4 పాదాలు, పుబ్బ నక్షత్రం 4 పాదాలు, ఉత్తర 1వ పాదం దాకా కూడా సింహరాశి. కానీ మకా నక్షత్రం సింహరాశికి తేడా, పుబ్బ నక్షత్రానికి సింహ తేడాలో మకా నక్షత్రం వాళ్ళు దారి వేరు.
ఓకే.
అక్కడ చాలా తీర్థలు చాలా పద్ధతి ఉంటాయి. అదే పుబ్బ నక్షత్ర సింహరాశిలోకి వస్తులోకి చాలా చండాలంగా ఉంటాయి పరిస్థితి. అంటే వాళ్ళ స్వతంత్రమే, ఎదుటి వాళ్ళ తల్లిదండ్రుని పట్టించుకోరు.
అవును. ఓకే.
ఉత్తరా నక్షత్ర సింహరాశి దగ్గరికి వస్తున్న వాళ్ళు కొంచెం పద్ధతి మెయింటైన్ చేస్తారు.
ఓకే.
అలాగే తల్లిదండ్రులకి ఎవరి వల్లయ్యా ఈ సింహరాశులు అంటే మఖా నక్షత్రం సింహరాశి వాళ్ళు కొంచెం అందుబాటులో ఉంటారు, మిగతా వాళ్ళు అంత అందుబాటులో ఉండరు అని నేను ఖచ్చితంగా చెప్తున్నా.
ఓకే.
ఇంకపోతే సింహం కన్యరాశిలో కూడా పిల్లలు బుధుడు అధిపతి అయిన వాళ్ళు కూడా చాలా పద్ధతిగా ఉంటారు.
చాలా చక్కగా చదువు సంధ్యలో కానీ అన్నింటిలో వృద్ధిలోకి వస్తూ ఉంటారు. మధ్యలో దశల వల్ల రాహుదశో, శని మహాదశో, కుజ మహాదశో వచ్చిన వల్ల కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటారు.
అవును.
కానీ తల్లిదండ్రులకు ప్రాబ్లమ్స్ రావు.
ఓకే.
ఇంకా తులారాశి. తులారాశి వాళ్ళు పిల్లలు ఆడైనా మొగైనా, ఇంకా అదే ఆడపిల్ల పుడితే ఆ ఇంట్లో భోగభాగ్యాలు.
ఓకే.
కానీ చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు ఇబ్బందుల్లో ఉంటారు ఆ రాశి వాళ్ళకి ఎక్కువ. అర్థమైందమ్మా? కానీ వీళ్ళే ఆడపిల్ల అయినా మొగరాయినా కష్టపడి తల్లిదండ్రులు ఆదుకుంటుంది, అన్నా చెల్లెళ్ళు ఆదుకుంటుంది, తమ్ముడు ఉంటే తమ్ముడిని ఆదుకుంటుంది, కష్టపడి పైకి తీసుకొస్తారు తులారాశి వాళ్ళు ఆడపిల్ల అవుతాయి.
అవును.
అలాగే మగవాడైనా సరే స్వాతి నక్షత్రం తులారాశిలో పుట్టిన వాళ్ళకి రాహు అధిపతి దుర్గాదేవి, అదే విశాఖ నక్షత్రం తులారాశిలో పుట్టిన వాళ్ళకి గురువు అధిపతి. అలాగే కానీ ఏదేమైనా తులారాశి వాళ్ళకి హెల్పింగ్ ఎక్కువ ఉంటుంది, నా బంధుత్వం అనేది ఎక్కువ వాళ్ళకు ఉంటుంది వాళ్ళలో.
ఓకే.
ఇంకా పోతే అక్కడికాయ తులారాశి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళు స్వార్థపరులు, స్వార్థం ఎక్కువ, నాదే ఎంతసేపు, పక్క వాళ్ళు ఎలా పోతే నాకే, నేను నా పిల్లలు నా భార్య, అమ్మా నాన్న కూడా అంత పట్టించుకుని స్టేట్ ఉండదు.
ఓకే.
వృశ్చిక రాశి ఎక్కడ దాకా anuradha వృశ్చిక రాశి, visakha వృశ్చిక రాశి, అలాగే jyeshta నక్షత్ర వృశ్చిక రాశి, అలాంటి వాళ్ళంతా పెద్ద వాళ్ళు స్వార్థమే చూసుకుంటారు.
ఓకే.
అలా అని చెప్పి వాళ్ళకి ఇద్దరు హాని చెయ్యరు, కానీ పెద్ద పట్టించుకోరు.
ఓకే.
అంతసేపు ఎంత వాళ్ళ కుటుంబం నలుగురే, వాళ్ళలో వాళ్ళు ఆ స్వార్థంగా ఉంటారు. ధనుసు రాశి చాలా పద్ధతైనగా ఉంటారు.
ఓకే.
అందులో మొండితనాలు ఉంటారు. మొండితనం ఉన్నప్పటికీ కూడా ఒకళ్ళ హాని చెయ్యరు, ఉపకారస్తులే కానీ అపకారం చేయరు. ఎందుకని గురువు అధిపతి, గురువు అధిపతి ఉన్నవాళ్ళు, బుధుడు అధిపతి ఉన్నవాళ్ళు, శుక్రుడు అధిపతి ఉన్నవాళ్ళు ఎదుటి వాళ్ళు మేలు కోరుకుంటారు. ఫస్ట్ వాడికి జేబులో రూపాయి ఉందా లేదా, అయ్యో వాడికి అన్నం తిన్నాడా లేదా అని ఆలోచిస్తాడే కానీ వాడు స్వార్థం కోరుకోరు.
ఓకే.
ఇలాగుంటుంది ఏమా. ఇంకా పోతే తల్లిదండ్రులకి వీళ్ళు కూడా బాగా ఉపయోగపడతారు, తల్లిదండ్రులకి ఉపయోగపడతారు.
ఓకే.
అలాంటి అదేంటంటే మాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ధనుసు రాశి వాళ్ళు వాళ్ళ అమ్మని ఇబ్బందులు పెడుతున్నారు, మేము ఎంతో మందిని చూసేవాళ్ళు అంటే అనొచ్చు. కాదని నేను దానికి అక్కడ పాపం పిల్లలకో తల్లిదండ్రులకో దశలోనో ఎందులోనో ప్రాబ్లం వచ్చినప్పుడు అప్పుడు తప్పకుండా ప్రాబ్లం అనేది వస్తుంది, వచ్చి తీరుతుంది. అలాగే ఇంకా మకర రాశి.
హ్మ్.
మకర రాశి అధిపతి శని. వాళ్ళు ఎలా ఉంటారంటే మొండి జగమొండి, వాళ్ళది వాళ్ళే కానీ శ్రవణ నక్షత్రం మకర రాశి, ధనిష్ట నక్షత్రం మకర రాశి, వీళ్ళంతా పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రం మకర రాశి వాళ్ళు, వీళ్ళంతా ఎలా ఉంటారంటే మొండి జగమొండి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ తోస్తేనే అమ్మ చెప్పిందే నాన్న చెప్పారు ఇంక వినరు వాళ్ళు.
ఓకే.
వాళ్ళు అనుకున్నది అయిపోవాలి. అక్కడ ఏదైనా వీళ్ళ తప్పు చేసి కూడా వాళ్ళ అమ్మ మీద నాన్న మీద అలుగుతారు, నీ వాళ్ళే మాకు ఇవి వచ్చింది, నేనేం తప్పు చేశానని అంటారే కానీ వాళ్ళు నిజమొప్పుకోరు.
ఓకే. హ్మ్. ఓకే.
అలాగే కుంభరాశి, శతభిషం కుంభరాశి, ఉత్తరాభాద్ర కుంభరాశి, ఇందులో కూడా శతభిషం కుంభరాశి వాళ్ళు కూడా మ్యాక్సిమం తల్లిదండ్రులకు ఉపయోగపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నోరెత్తకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు కొంచెం ఇదిగా, కానీ సెటిల్మెంట్లో నెంబర్ 1 స్థానంలో ఉంటారు. శని నడుస్తున్నా, రాహు నడుస్తున్న పొజిషన్లో బాగుంటారు.
ఓకే.
వ్యక్తిగతంగా ఆలోచిస్తే పొజిషన్లో బాగుంటారు.
ఓకే.
అలాగే ఇంకా మీనరాశి దగ్గరకు వస్తున్నారు, చాలా మెత్తగా ఉంటారు, అతి తెలివిగా దెబ్బ కొడతారు అవతల వాళ్ళు. మంచిగా ఉంటారు, తెలివిగా ఉంటారు, ఎక్కువ ఎవరితోటి మాట్లాడరు, సైలెంట్గా ఉంటారు.
ఓకే.
వాళ్ళు చేసుకోవాలి వాళ్ళు చేస్తారు. ఇంటికి వస్తే ఏం జరిగిందో తెలియదు, నవ్వుతూ ఉంటారు. మనం ఏదో అనుకుంటాం, ఇంట్లో వ్యక్తులకు వేరే విధంగా. కానీ వాళ్ళ వల్ల కూడా తల్లిదండ్రులకి మంచి జరుగుతుంది కానీ కీడు జరగదు.
ఓకే.
ఇదమ్మా 12 రాసుల్లో వచ్చిన తల్లిదండ్రులకి కొన్ని రాసుల వల్ల ప్రాబ్లం, కొన్ని రాసుల వల్ల లాభాలు ఉన్నాయని ఖచ్చితంగా నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను.
గురుగారు, ఇప్పుడు ఒకవేళ పిల్లలు కనుక వృశ్చిక రాశిలో జన్మిస్తే వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ ని ఏ స్థానంలో ఉంచుతారు ఒకసారి వివరించండి.
అదే anuradha నక్షత్రం వృశ్చిక రాశి అయితే తల్లిదండ్రులు చాలా అదృష్టవంతులు అవుతారు, పిల్లలు బుద్ధిమంతులే, పెద్ద అల్లరి చిల్లర వేషాలు ఎక్కువ వేరు, తక్కువగా ఉంటాయి.
ఓకే.
అదే jyeshta నక్షత్రం వృశ్చిక రాశిలో పుడితే వాళ్ళ చాలా కష్టాలు, తల్లిదండ్రులకు కష్టాలు ఖచ్చితంగా ఆడానే మొదలైనా సరే.
ఓకే.
దానివల్ల ఏమిటయ్యా అంటే jyeshta నక్షత్రానికి అధిపతి కుజుడు, బుధుడు కూడా. సుబ్రహ్మణ్యేశ్వరుడికి వినాయకుడికి అన్నదమ్ములిద్దరికి ఆ jyeshta నక్షత్రం వాడు ఎంత బాగా ఆ తల్లిదండ్రులు వాళ్ళకి అర్చనలు, అస్తమాన అభిషేకాలని ఇవన్నీ అవి చేస్తుంటే కొద్దో గొప్ప. అంతేగాని తల్లిదండ్రులకు లాభం అన్న గ్యారంటీ లేదు, ఇబ్బందులు తప్ప. ఎక్కడో జాతకులు ఉంటారండి, రవితేజ లాంటి వాళ్ళు ఉంటారు ఎక్కడో. jyeshta నక్షత్రం అయింది, మంచి మంచి పొజిషన్, నా క్లోజ్ ఫ్రెండ్
రవితేజ గారు. ఓకే. ఓకే, ఒకసారి రెమెడీస్ కూడా గురించి.
ఏమ్మా. అలాగే అందరికీ ఇది అవ్వాలి. మ్యాక్సిమం jyeshta నక్షత్ర జాతకుల్లో తల్లిదండ్రులకు ఇబ్బంది పడ్డవాడు చాలా మంది, 100కి 80 మంది తల్లి వాళ్ళు ఎంతసేపు ఇంకా మా టైం బాగోలేదు సరే ఏం చేస్తామని అనుకునే వాళ్ళే కానీ ఇంకా చేసేది ఏం లేదు. వాడు బతుకున్నంతసేపు వాళ్ళ బాధను భరిస్తుంది ఉంటారు అని చెప్పండి.
మరి చూసారు కదా ద్వాదశ రాశుల వారికి ఏ రాశిలో ఒకవేళ పేరెంట్స్ది ఒక రాశి అయి ఉండి ఒకవేళ పిల్లలది ఇంకొక రాశి అయి ఉంటే ఆ పిల్లలు ఆ రాశి వాళ్ళకి ఎంత హైలో తీసుకెళ్తారు, ఎంత లోలో ఉంటారు గురువుగారు చాలా చక్కగా వివరించినందుకు thank you so much గురువు గారు. మరో పన్నెండుతో కలుద్దాం, అంతవరకు సెలవు.